అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 132.58 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులైతే కాదు. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క 132.58 కోట్ల రూపాయలను ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. నేను గతంలోనే చెప్పాను, మన ఛానల్లో ఏదైనా సరే నేను చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆ పథకం అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా అమలు అవుతుంది. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను మీకు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కంటే ముందే ఈ పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మీకు ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పాను. అదేవిధంగానే cm Chandrababu Naidu గారు ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా 132 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, ఈ పంట నష్టపరిహారం మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు ఎలా తెలుసుకోవాలి, అలాగే మనకు ఏ అకౌంట్లకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. ఏ పంటకు ఎంత డబ్బులు వస్తుంది అనేది కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ నెల మరొక వారం రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కూడా విడుదల కాబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే మరొక 5వ తారీఖు లోపు అంటే ఈ నెల 5 లోపు మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో కూడా రైతులకు సంబంధించి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయడం వల్ల వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఆ నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక గతంలో మన ఛానల్లో మీ derangula Mahesh ఛానల్లో నేను అప్డేట్ అయితే ఇచ్చాను. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికంటే ముందే గత ఖరీఫ్ సీజన్లో మనకు ఎర్రకాలువ పొంగి చాలామంది రైతులు ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఎక్కువ మంది రైతులు నష్టపోతే, తర్వాత మనకు రాయలసీమ జిల్లాల్లో ఇట్లా మనకు చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి గతంలో మన ఛానల్లో వీడియోస్ అయితే చేశాను. మరి అదే నిజం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక 2 రోజుల ముందే ఈ 132 కోట్ల రూపాయలను పంట నష్టపరిహారం కింద మీకు విడుదలైతే చేయడం జరిగింది. మరి నష్టపరిహారం కింద రైతులకు డబ్బులు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ని మరొక వారం రోజుల్లో జమ చేయబోతుంది. దానికంటే ముందుగానే ఇప్పుడు ప్రస్తుతానికి ముఖ్యంగా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇది కూడా మీరు 10,000 అనే కాదండి, అంతకన్నా తగ్గొచ్చు, ఎక్కొచ్చు. అంటే హెక్టార్కు వరి పంటకైతే 17,000 రూపాయలు నిర్ణయించింది. అంటే 2.5 ఎకరా ఏమో వస్తుంది. హెక్టార్ అంటే 2.5, 2.75 రైతులకైతే బాగా ఐడియా ఉంటుంది. మరి ఒక హెక్టార్కు 17,000 రూపాయలు వరి పంటకు ఫిక్స్ చేశారు. ఇక మిగిలినటువంటి పంటలకు 10,000, 15,000, 20,000, 30,000 అంటే ఉద్యాన పంటలకు ఎక్కువగా డబ్బులు అయితే ఇస్తారు. మిగిలినటువంటి ఈ విధంగా మనకు ప్రభుత్వం కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉమ్మడి గోదావరి జిల్లాల్లోనే గతంలో మనకు ఎర్రకాలువ పొంగి ఎక్కువగా పంటలు నష్టపోయారని రైతులు, అలాగే రాయలసీమ జిల్లాల్లో మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. అరటి, వేరుశనగ, పత్తి ఇట్లాంటి పంటలన్నీ కూడా, ఈ పంటలన్నీ కూడా మరి ఇట్లాంటి వాటన్నిటికీ కూడా ప్రభుత్వం 132 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. మరి ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు. మరి నష్టపరిహారం మీకు వస్తుందా రాదా, మీరు నష్టపోయింటేనే వస్తుంది పంట, నష్టపోకుండా ఉంటే పంట అనేది రాదు. మరి మీరు పంట నష్టపోయారా లేదనేది ఆల్రెడీ మీకు తెలుసు. మరి పంట నష్టపరిహారం కనుక జరిగి ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీ జాబితా అందుబాటులో ఉంది. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఈ పంట నష్టపరిహారం మీకు ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పంట నష్టపరిహారం కింద మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి పంట నష్టపరిహారంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు ఇప్పటికే అంటే గత నెల 25 వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే ఖచ్చితంగా మనకు మే 25 లోపు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ నెల 5వ తారీఖు లోపు మీరు తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారమే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి స్పష్టంగా ఏపీ ప్రభుత్వం 5 లోపు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అంటే రేపే మనకు ఎల్లుండి లోపు చేసుకోవాలి మీరు ఖచ్చితంగా 5వ తారీఖు లోపు. మరి ఎవరు ఏం చేయాలి, ఏ రైతులు అని చెప్పేస్తే ముఖ్యంగా ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు కొత్తగా, అలాగే గతంలో పాత రైతులు, వీళ్ళంతా కూడా మీరంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈ నెల 5 తారీఖు లోపు ఈకేవైసీ అనేది మొట్టమొదటిగా మీరు పూర్తి చేయాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనే విషయాలు వివరాలన్నీ కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ ఒకటి ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి మీ సేవ, రైతు సేవ కేంద్రం, లేకపోతే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. దీనికి ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ ఉంటే చాలు, ఫోన్ నెంబరు, మీకు యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి రెండవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మీ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ప్రభుత్వం డీబీటీ ద్వారా డబ్బులు వేస్తుంది కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. రెండో పనిగా ప్రతి రైతు కూడా చేయాల్సింది ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో లింక్తో పాటు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి కూడా మీరు ఆధార్ లింక్ అనేది చేసుకుంటేనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అనేది వస్తాయన్నమాట. లేకపోతే 20,000 రూపాయలు మీకు వచ్చే అవకాశం ఉండదు. మొట్టమొదటిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ వెబ్ల్యాండ్లో ఆధార్ అనేది నమోదు చేయించుకోండి. మరి దాని తర్వాత ఏంటంటే మనకు ఈ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్తో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి రెండో పనిగా ప్రతి రైతు కూడా చేయాల్సింది ఎన్పిసిఐ లింకు అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్, బ్యాంక్ అకౌంట్ కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది కూడా చూసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేరుగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల మీకు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ కంటే ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడోదిగా మీరు చేయాల్సినటువంటి పని అంటే ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ నెల 5వ తారీఖు లోపు ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క అంటే ఎల్లుండి లోపు మీరు చేసుకుంటేనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత కింద 7,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం జమ చేసే అవకాశం ఉంది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులు అంటే ఇతరుల భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, ROFR అంటే అటవీ భూముల పట్టా ఉన్నవారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి కౌలు రైతుల కింద తీసుకుని వీరందరికీ కూడా కౌలు రైతు సాయాన్ని ప్రభుత్వం అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి కౌలు రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అందించే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ కౌలు రైతు సాయాన్ని కూడా మీరు పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ కౌలు రైతు సాయాన్ని అయితే పొందండి. కౌలు రైతులకు కూడా డబ్బులు వస్తాయి. మరి కౌలు రైతులుగా మీరు సిసిఆర్సి కార్డు కలిగి ఉండాలి. ఇప్పుడు సిసిఆర్సి కార్డు అవసరం లేకుండానే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని అందిస్తామంది కౌలు రైతులకు కూడా. మరి కౌలు రైతులంతా కూడా ఈ పోర్టల్లో మీరు నమోదు అనేది చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద వీళ్ళకి అంటే కౌలు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు అయితే వస్తాయి. భూమి ఉన్నటువంటి రైతులకు 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. తొలి విడతలో 7,000 వస్తాయి, రెండో విడతలో 7,000 వస్తాయి, మూడో విడతలో 6,000 వస్తాయి. ఇట్లా 20,000 రూపాయలను 3 విడతల కింద ప్రభుత్వం అయితే మీకు నేరుగా జమ చేయబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.